సౌత్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన కృతి సనన్ ప్రజెంట్ బాలీవుడ్లో ఫుల్ ఫామ్లో దూసుకుపోతున్నారు. ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్లో కూడా కృతి పేరు తెగ వైరల్ అయిపోతోంది. ఈ మధ్య నిర్మాతగా మారిన ఈ బ్యూటీ నెపోటిజం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. అవేంటో చూద్దాం.
వన్ నేనొక్కడనే సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన కృతి సనన్ తెలుగులో ఫెయిల్ అయినా నార్త్లో మాత్రం ఫుల్ ఫామ్ చూపిస్తున్నారు. కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ తోనూ సత్తా చాటుతున్నారు. ఓవైపు గ్లామర్ ఇమేజ్ ను క్యారీ చేస్తూనే ట్రెడిషనల్ రోల్స్ లోనూ వావ్ అనిపిస్తున్నారు. ప్రజెంట్ కెరియర్ లో బెస్ట్ ఫేజ్ ను ఎంజాయ్ చేస్తున్న ఈ బ్యూటీ ఇండస్ట్రీలో పరిస్థితుల గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన హీరోయిన్ గా, నిర్మాతగా సత్తా చాటుతోన్న కృతి నెపోటిజం గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇండస్ట్రీలో ఎవరూ నెపోటిజాన్ని ఎంకరేజ్ చేయరు అన్నది కృతి కామెంట్. ప్రేక్షకులు, ఆడియన్సే స్టార్ కిడ్స్ విషయంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, హైప్ క్రియేట్ చేస్తారు. కేవలం ఆ హైప్ కారణంగానే మేకర్స్ వాళ్లతో సినిమాలు చేస్తారని చెప్పారు. తన డ్రీమ్ రోల్ గురించి కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు కృతి. ఎప్పటికైనా సూపర్ విమెన్ రోల్ ప్లే చేయాలన్నది తన కోరికన్నారు. అదే సమయంలో పూర్తి స్థాయిలో నెగిటివ్ రోల్ కూడా చేస్తానంటున్నారు కృతి సనన్.